నేటిబాంధవ్యాలు ధారావాహిక పదమూడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హరికృష్ణ లావణ్యలకు ముగ్గురు పిల్లలు, వాణి, ఈశ్వర్, శార్వరి. వాణి ప్రేమ వివాహం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అందుకు లావణ్య అన్నయ్య ప్రజాపతి సహకారం ఉంటుంది. ప్రజాపతికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. మిగతా అందరూ తనతో మామూలుగా ఉన్నా బావ ఈశ్వర్కి మాత్రం కోపం ఉన్నట్లు గ్రహిస్తుంది. శార్వరితో ఆమె అక్క వాణి తన తండ్రికి ఉత్తరం రాసిన విషయాన్ని చెబుతాడు సీతాపతి. వాణిని న్యూస్ రీడర్గా చూసి ఆమె కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. అందరూ ఢిల్లీకి వెళ్లాలనుకుంటారు. దీప్తి కూడా వారితో వస్తానంటుంది. శార్వరికి దూరంగా ఉండమని సీతాపతికి మృదువుగా చెబుతాడు హరికృష్ణ. ఇక నేటిబాంధవ్యాలు ధారావాహిక పదమూడవ భాగం వినండి. ఇంటి నుండి బయలుదేరిన సీతాపతి మౌనంగా నడుస్తున్న ప్రణవ్ను చూసి, ఏరా మాట్లాడవు అడిగాడు సీతాపతి. ఏం మాట్లాడాలి? సరదాగా ఏదైనా మాట్లాడు నవ్వాడు సీతాపతి. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికా అడిగింది అదేగా, హరికృష్ణ మామయ్య గారి ఇంటికి. ఏమిటి ఆశ్చర్యంగా అడిగాడు ప్రణవ్. అవును. ఎందుకు? శార్వరిని చూసేటందుకా? కాదు. మరెందుకు? మా అత్తయ్యను చూసేటందుకు. ఆమె నీతో మాట్లాడుతుందా? తప్పక మాట్లాడుతుంది. ఆమెతో ఏం చెబుతావు? పక్కనే ఉంటావుగా, చెప్పేటప్పుడు విను. ఏ మాటకు ఆ మాట చెప్పాలరా? ఏమిటది? నీకు చాలా ధైర్యం రా. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు కదా నవ్వాడు సీతాపతి. నీవు అన్న ఆ లక్ష్మి శార్వరియే కదూ? అవును. చూడాలని ఉందా? మాట్లాడాలని ఉంది. సాయంత్రం వైజాగ్ వెళ్ళిపోతున్నారా? నిజంగానా? అవునరా. ఇరువురు హరికృష్ణ ఇంటిని సమీపించారు. నేను బయట ఉంటాను, నీవు లోనికి వెళ్ళి పని చూసుకునిరా. అదే శార్వరిని చూసే పని. నీవు నాతో రావాలి. వద్దురా, నేను బయటుంటాను. రారా, చేతిని పట్టుకొని లాగాడు సీతాపతి. నన్ను వదలరా. వదలను. ప్రణవ్ నిట్టూర్చి సీతాపతిని అనుసరించాడు. అప్పుడు వరండాలకు వచ్చిన శార్వరి లోనికి వస్తున్న ఆ ఇద్దరు మిత్రుల్ని చూసి ఇంట్లోకి పరుగెత్తింది. చూశావా అడిగాడు ప్రణవ్. ఆ చూశాను.
మర్యాద బలంగా ఉంది నవ్వాడు ప్రణవ్. నీ మాట నిజమేరా. ప్రణవ్ ఎంతో అయోమయంగా సీతాపతి చెప్పిన మాటకు ఆశ్చర్యపోయాడు. ఒరేయ్, నీకు అది మర్యాదనా? కాదు, గౌరవం. గౌరవమా? అవును, నేను వస్తున్నట్లు అత్తయ్యతో చెప్పడానికి వెళ్ళిందిరా. ఇప్పుడు చూడు. ప్రణవ్ ఆ ఇంటి సింహద్వారం వైపు చూశాడు. లావణ్య వరండాలోకి వచ్చింది. సీతాపతి ప్రణవ్ వరండాను సమీపించారు. అత్తయ్య నమస్కారాలు, చేతులు జోడించాడు సీతాపతి. లావణ్య వరండాలో ఉన్న కుర్చీలో కూర్చుంది. ఏరా దారి తప్పినట్లున్నావు అంది. సీతాపతి నవ్వుతూ, నేను మీ మేనల్లుణ్ణి కదా అత్తయ్య, దారి ఎలా తప్పుతాను? ఎప్పుడూ సరైన దారిలోనే నడుస్తాను. సాయంత్రం వైజాగ్ వెళ్తున్నాను. మిమ్మల్ని చూడాలనిపించింది, వచ్చాను. మాటలు బాగా నేర్చావురా. నీవిక్కడికి వస్తున్న విషయం మీ నాన్నకు తెలుసా? రా కూర్చో అంది లావణ్య. నా ఇష్టానికి ఆయనకు తెలియజేయడానికి ఏమిటత్తా సంబంధం? నేను నాకు నచ్చిన మార్గంలో నడవడం తప్పు కాదు కదా అత్తయ్య. ఇంట్లో మావయ్య గారు లేరా? నెల్లూరుకు వెళ్ళారు. రాకరాక వచ్చావు, ఏం తింటావు? మీ చేత్తో ఏదిచ్చినా తింటాను అత్తయ్య. కుర్చీ నుండి లేచింది లావణ్య. రారా లోపలికి. ఒరేయ్ ప్రణవ్ నీవురా అంది ప్రీతిగా లావణ్య. ముగ్గురు హాల్లోకి నడిచారు. అంతవరకు సింహద్వారం పక్కన ఉండి వారి సంభాషణను వింటున్న శార్వరి ఎడం వైపున ఉన్న తన గదిలోకి వేగంగా నడవడాన్ని ముగ్గురు చూశారు. అత్తయ్య, నేను సాయంత్రం వైజాగ్ వెళ్ళిపోతున్నా. బీటెక్ ముగిశాకనే వస్తాను. ఫైనల్ ఇయర్ కదా, బాగా చదివి గోల్డ్ మెడల్ సాధిస్తాను. మామయ్య నాకు నయబోధ చేశారు. వారు చెప్పిన ప్రతి అక్షరాన్ని నేను ఎన్నటికీ మర్చిపోను. వారు మీరు ఎప్పుడూ నా మేలు కోరేవారేగా. ఇకపై అనవసరంగా నేనుగా ఎవరినీ డిస్టర్బ్ చేయబోను సౌమ్యంగా చెప్పాడు సీతాపతి. శార్వరిని తలుచుకుంటూ ఆశ్చర్యంతో చూసింది లావణ్య. ఆమెకు అతని మాటలు బాగా అర్థమయ్యాయి. చివరి మాటలు చెప్పింది శార్వరిని ఉద్దేశించేనని గ్రహించింది. పెదవులపై చిరునవ్వు. ఇద్దరూ కూర్చోండ్రా. సీతాపతి ప్రణవ్ మౌనంగా కూర్చున్నారు. శార్వరి ఆమె వెళ్ళిన గదివైపు చూస్తూ పిలిచింది లావణ్య. ఏమ్మా? లోనుంచే జవాబు. బయటికి రా. శార్వరి ఆ మాట విని ఉలిక్కిపడింది. తల్లి తనను పిలుస్తుందని ఆమె ఊహించలేదు. మెల్లగా గది నుంచి బయటకు వచ్చింది. వస్తున్న శార్వరిని క్షణంసేపు చూసి తలను పక్కకు తిప్పుకున్నాడు సీతాపతి. సీతాపతి సోఫా నుంచి లేచాడు. అతన్ని చూసి ప్రణవ్ కూడా లేచాడు. అత్తయ్య, రావాలనుకున్నాను, వచ్చాను, చూశాను. శార్వరి వైపు చూస్తూ చెప్పదలుచుకున్న మాటల్ని చెప్పాను. మీరంటే నాకెంతో ప్రేమ, అభిమానం. అవి నా జీవితాంతం నాలో ఉంటాయి. మన కుటుంబాల మధ్యన ఉన్న విభేదాలకు వాటికి సంబంధం లేదు. ఈ కుటుంబ సభ్యుల పట్ల నాకున్న అభిప్రాయాల్ని ఎవరూ మార్చలేరు. వచ్చిన పని అయిపోయింది. ఇక నే బయలుదేరతాను అత్తయ్య.
నా ఇంటికి వచ్చి ఏమీ తినకుండానే వెళ్ళిపోతావా? ఇందాకనే కదా అన్నావు నేను ఏదిచ్చినా తింటానని కసిరినట్లు అడిగింది లావణ్య. నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డం నాకు నచ్చదత్తయ్యా. ఏంటి ఇబ్బందా? అవును. ఎవరికి? అదుగో శార్వరి వైపు చేయి చూపించి నీ ముద్దుల కూతురు నా మరదలు వారికి నవ్వాడు సీతాపతి. లావణ్య కూతురు అల్లుణ్ణి చూసి నవ్వింది. శార్వరి సిగ్గుతో తలదించుకుంది. ఆ క్షణంలో ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. మదిలోని భావాలకు చెక్కిళ్ల రంగు నిదర్శనం. కూతురి స్థితిని గమనించిన లావణ్య, శారు వంటగదికి వెళ్ళి ఉదయం చేసావే లడ్లు, అవి ప్లేట్లలో పెట్టుకొనిరా చిరునవ్వుతో చెప్పింది. శార్వరి వేగంగా వంటగది వైపుకు నడిచింది. కూర్చోండ్రా అంది లావణ్య. ఇరువురు మిత్రులు ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ కూర్చున్నారు. సీతాపతి పెదవులపైని చిరునవ్వు విజయ గర్వాన్ని చాటుతూ ఉంది. దాన్ని చూసిన ప్రణవ్ ఆనందంగా నవ్వుకున్నాడు. సీత, నీవు సామాన్యుడివి కావు అనుకున్నాడు. సీత, బీటెక్ అయ్యాక ఏం చేయాలనుకుంటున్నావురా? ఎంటెక్ చేస్తానత్తయ్య. మరి పెళ్ళెప్పుడు చేసుకుంటావు? లావణ్య అడిగిన ఆ ప్రశ్నకు సీతాపతి ఆశ్చర్యపోయాడు. వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. తన్నే లావణ్య చూస్తూ ఉందని గ్రహించిన సీతాపతి, అక్కయ్య పెళ్ళి, నా చదువు పూర్తయ్యాక అత్తయ్య, పిల్లని మీరే చూడాలి సుమా నవ్వాడు సీతాపతి. అతని మాటలు వినయం, అభిమానం, నిర్భయం లావణ్యకు బాగా నచ్చాయి. మూడేళ్ల తర్వాత సీతాపతి ఆ రోజు ఆ ఇంటికి వచ్చాడు. అతని మాటల ద్వారా అతను ఏ ఉద్దేశంతో వచ్చాడో లావణ్యకు అర్థమైంది. అతని పట్ల మనసులో అభిమానం, చిరునవ్వుతో ప్రీతిగా సీతాపతి ముఖంలోకి చూసింది లావణ్య. వీడు నా అన్న ప్రజాపతి లాంటి వాడు కాదు అనుకుంది. శార్వరి స్టీల్ ప్లేట్లో పది లడ్డూ ఉండలను పెట్టుకుని వారిని సమీపించింది. చిరునవ్వుతో చూశాడు సీతాపతి శార్వరిని. ఇరువురి చూపులు క్షణం కలిశాయి. మరు క్షణంలో శార్వరి ముఖాన్ని పక్కకు తిప్పింది బెదిరిన లేడి పిల్లల. వారి చూపులను లావణ్య, ప్రణవ్ గమనించారు. ముసిముసి నవ్వులతో ప్రణవ్ సీతాపతి ముఖంలోకి చూశాడు. సీతాపతి కన్ను కొట్టాడు. శారు, ఇంట్లో ప్లేట్లు లేవా? వెటకారంగా అడిగింది లావణ్య. తొట్రుపాటుతో చూసింది తల్లి ముఖంలోకి శార్వరి. వెళ్ళి రెండు చిన్న ప్లేట్లను తీసుకునిరా. తన చేతిలోని ప్లేట్లు టీపాయిపై ఉంచి వంటగది వైపుకు వేగంగా నడిచింది శార్వరి. నా చర్య అమ్మకు నచ్చలేదు అనుకుంది శార్వరి. పర్వాలేదత్తయ్య, మేము తినబోయేది ప్లేట్లను కాదుగా, వెళ్తున్న శార్వరిని చూస్తూ అన్నాడు సీతాపతి. పరుగున ఒక్కో ప్లేట్లో ఐదు ఉండల్ని ఉంచి ఒక ప్లేటును ప్రణవ్కు అందించింది. Thank you Sharvari, ప్లేటును అందుకుని నవ్వుతూ చెప్పాడు ప్రణవ్. రెండో ప్లేటును సీతాపతికి అందించింది. ప్లేటును అందుకునే సమయంలో కావాలనే తన వేళ్లను శార్వరి వేళ్లకు తగిలేలా అందుకున్నాడు సీతాపతి, ఓరకంట ఆమె ముఖంలోకి చూస్తూ. అతని ఆ చూపుల్లో ఎంతో అభిమానం, ప్రేమ గమనించింది లావణ్య. పెదవులపై చిరునవ్వు, శార్వరి ముఖంలో చిరుకోపం. వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా. అలాగే చెప్పి వెనుదిరిగింది శార్వరి. శారు ఆగు, తిన్న తర్వాత.
అత్తయ్య శారు నవ్వుతూ హాల్లోకి ప్రవేశించిన దీప్తి గొంతు విని సీతాపతి చెప్పడం ఆపేసి ఆమె వైపుకు చూశాడు. సోదరా, తమరు ఇక్కడ ఉన్నారా? నవ్వింది దీప్తి. శార్వరి ఆగి నవ్వుతూ దీప్తి ముఖంలోకి చూసి ఆమెను సమీపించింది. రావదినా కూర్చో అంది శార్వరి దీప్తి చేతిని పట్టుకొని. రా దీపు రా చిరునవ్వుతూ ఆహ్వానించింది లావణ్య. నవ్వుతూ దీప్తి లావణ్య పక్కన కూర్చుంది. అత్తయ్య, నీతో ఓ విషయం చెప్పాలని వచ్చాను. ఏమిటో చెప్పు. ఆ అత్తయ్య, లడ్లు సూపర్. అక్కయ్య ఏదో రాజకార్యం పైన వచ్చినట్లుంది. ఇక నేను బయలుదేరుతాను. చేతిలోని ఖాళీ ప్లేట్ను టీపాయ్పై ఉంచి లేచి, అత్తయ్య నాకు మీ ఆశీర్వాదం కావాలి వంగి లావణ్య పాదాన్ని తాకాడు సీతాపతి. అతని తలపై తన కుడి చేతిని ఉంచింది లావణ్య. ఒరే సీత, నీ కోరిక తప్పక నెరవేరుతుందిరా, బాగా చదువు ప్రీతిగా నవ్వుతూ చెప్పింది లావణ్య. దీప్తి, శార్వరి, ప్రణవ్ లావణ్య ముఖంలోకి ఆశ్చర్యంగా చూశారు. ధన్యవాదాలు అత్తయ్య. లేచి, ఆ శారు, ఇప్పుడు మంచినీళ్ళు కావాలి శార్వరి ముఖంలోకి నవ్వుతూ చూస్తూ చెప్పాడు సీతాపతి. శార్వరి వంటగది వైపుకు నడిచింది. కొన్ని క్షణాల్లో జగ్గు గ్లాస్తో వచ్చి గ్లాసును సీతాపతికి అందించి గ్లాసులో నీళ్లను పోసింది. గుటగుట నీటిని తాగి ప్రణవ్కు అందించాడు. నీటిని గ్లాసులో పోసింది శార్వరి. ఖాళీ గ్లాసును టీపాయ్పై ఉంచుతూ ప్రణవ్, పెద్దమ్మ, మీ మనస్సు ఎలాంటిదో మీరు చేసిన లడ్లు అంత బాగున్నాయి నవ్వాడు. చేసింది నేను కాదురా, నీ చెల్లి శారు. అలాగా? శార్వరి ముఖంలోకి చూస్తూ అడిగాడు ప్రణవ్. అవునన్నట్లు చిరునవ్వుతో సగర్వంగా తలాడించింది శార్వరి. శారు, నీతో ఓ మాట చెప్పాలి శార్వరిని సమీపించాడు సీతాపతి. బెరుగ్గా బిక్కముఖంతో అతని వైపు చూసింది శార్వరి. బాగా చదువు, అత్తయ్యకు మామయ్యకు ఆనందం కలిగించేలా నడుచుకో, సరేనా? తల వంచుకొని మౌనంగా తలాడించింది శార్వరి. లడ్లు చాలా చాలా బాగున్నాయి. లావణ్య వైపు తిరిగి, అత్తయ్య వెళ్ళొస్తాను. మంచిదిరా, జాగ్రత్త అంది లావణ్య. క్షణంసేపు శార్వరి ముఖంలోకి చిరునవ్వుతో చూసి, పదరా ప్రణవ్ అన్నాడు సీతాపతి. ఇరువురు మిత్రులు హాల్లో నుండి బయటకు నడిచారు. దీపు, నీ తమ్ముడు సీతాపతి సాలోచనగా ఆగిపోయింది లావణ్య. చెప్పండి అత్తయ్య. గొప్ప వ్యక్తిత్వాన్ని అలవర్చుకున్నాడు. మూడేళ్ల తర్వాత వాడి మాటల్ని విన్నాను. నాకెంతో ఆనందం కలిగింది. శార్వరి ముఖంలోకి చూసింది లావణ్య. శార్వరి చూపులు తల్లి చూపులతో కలిశాయి. క్షణంసేపు చూసి దృష్టిని దీప్తి వైపుకు మళ్ళించి, వదినా ఏమిటి విశేషాలు నవ్వుతూ అడిగింది శార్వరి. శారు, నేను మన ఊర్లో ప్రాక్టీస్ ప్రారంభించదలిచాను. ఆ విషయాన్ని గురించే నా అత్తయ్య మామయ్యతో మాట్లాడాలని వచ్చాను. అత్తయ్య, నా అభిప్రాయానికి మీ సమాధానం?
లావణ్య దీప్తి ముఖంలోకి పరీక్షగా చూసింది. ఏమత్తయ్య అలా చూస్తున్నారు? నేను మీ దీపునత్తయ్య. నేనంటే మీకు ఎంత అభిమానమో నాకు తెలుసు. అందుకే నా నిర్ణయం పట్ల మీ అభిప్రాయం ఏమిటని అడిగాను. జవాబు చెప్పండి, చిరునవ్వుతో అడిగింది దీప్తి. లావణ్య తన పక్కన కూర్చుని ఉన్న దీప్తి భుజంపై చేయివేసి, దీపు, నీ నిర్ణయం ఎంతో ఆదర్శవంతమైంది. కానీ అందుకు మీ నాన్న అంగీకరించడు దీపు, విచారంగా చెప్పింది లావణ్య. నా నిర్ణయం నా జీవితానికి సంబంధించింది. నాకు ఆనందం కలిగించే పని చేసే హక్కు నాకు లేదా అత్తయ్య? తల్లి, మీ నాన్న పరమ మూర్ఖుడు, విచారంగా చెప్పింది లావణ్య. మీరు మామయ్య నాకు సాయం చేయరా అత్తయ్య? దీపు, నాకు శార్వరి ఎంతో నీవు అంతేనే. మామయ్య గారు ఎప్పుడు వస్తారత్తయ్య? ఈ పాటికి నెల్లూరు నుండి బయలుదేరి ఉంటారు. భోజన సమయం కదా వదినా, నాన్న పది నిమిషాల్లో వచ్చేస్తారు. ఈ పూట నీవు మాతో కలిసి భోంచేస్తావా? ప్రాధేయపూర్వకంగా అడిగింది శారు. నా ముద్దుల మరదలా శారు, నీవు అడగడం నేను కాదండమోనా? అలాగే, నవ్వుతూ చెప్పింది దీప్తి. క్షణం తర్వాత, శారు, మీ అన్నయ్య ఎక్కడా? తను నెల్లూరుకు వెళ్ళాడు. నాన్నతో అన్నయ్య వస్తాడు, చిరునవ్వుతో చెప్పింది శార్వరి. వీధిలో కారు హారన్ మోగింది. అరుగో నాన్న అన్నయ్య వస్తున్నారు. ముగ్గురు లేచి వరండాలకు వచ్చారు. ఈశ్వర్ కారును పోర్టికోలో ఆపాడు. తండ్రి కొడుకులు కారు దిగారు. మామయ్య, గుడ్ ఆఫ్టర్నూన్. ఈశ్వర్ ముఖంలోకి చూసి, బావగారు మీకును, చిరునవ్వుతో చెప్పింది దీప్తి. గుడ్ ఆఫ్టర్నూన్ దీపు, ఎప్పుడొచ్చావు? అడిగాడు హరికృష్ణ. వచ్చి పావుగంట అయింది మామయ్య. మీతో అత్తయ్యతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను, ఓరకంటే ఈశ్వర్ ముఖంలోకి చూస్తూ చెప్పింది దీప్తి. క్షణంసేపు దీప్తి ముఖంలోకి చూసి, అమ్మా ఆకలి దంచేస్తోంది, పద. రండి లోపలికి, అన్నీ డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉన్నాయి. దీపు పద, భోంచేస్తూ మాట్లాడుకుందాం, ప్రీతిగా చెప్పాడు హరికృష్ణ. లావణ్య, శార్వరి, దీప్తి డైనింగ్ టేబుల్ను సమీపించారు. హరికృష్ణ, ఈశ్వర్ తమ గదులకు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ ముందున్న కుర్చీల్లో కూర్చున్నారు. అత్తయ్య మీరు కూర్చోండి, నేను శార్వరి వడ్డిస్తాం. లావణ్య భర్త ముఖంలోకి చూసింది చిరునవ్వుతో. రా కూర్చో, కోడలు వడ్డిస్తానంటూ ఉంది కదా. లావణ్య హరికృష్ణ పక్కన కూర్చుంది. శారు వడ్డించు అన్నాడు ఈశ్వర్. శారు కాదు, దీపు వడ్డించు అనాలి బావగారు, నా పేరును మర్చిపోయారా? క్రీగంట చూస్తూ చిలిపిగా అంది. అమ్మా కూరేమిటి? గుత్తి వంకాయ కూర వడ్డిస్తూ చెప్పింది దీప్తి. శార్వరి అందరికీ అన్నం వడ్డించింది. హరికృష్ణకు లావణ్యకు కూర, కొబ్బరి పచ్చడి, మినప వడియాలు వడ్డించింది దీప్తి. ఆ అన్నీ వడ్డించారుగా, మీరు కూర్చోండి. దీపు అన్నిటినీ టేబుల్ మధ్యకు జరిపి కూర్చోండి అన్నాడు హరికృష్ణ. అలాగే మామయ్య. రెండు కంచాల్లో వడ్డించుకొని ఆ ముగ్గురికి ఎదురుగా దీప్తి, శార్వరి కూర్చొని తినడం ప్రారంభించారు. తనకు ఎదురుగా ఉన్న ఈశ్వర్ని చూసి, బావా మరో గుత్తి వంకాయ వేయనా?
దీప్తి ముఖంలోకి క్షణసేపు చూసిన ఈశ్వర్ వద్దు ముక్తసరిగా చెప్పాడు. దీపు, వాడికి ఆ కూరంటే ఎంతో ఇష్టం, వడ్డించు. అలాగే అత్తయ్య. గెరిటతో మరో రెండు గుత్తి వంకాయలు ఈశ్వర్ కంచంలో వేసింది దీప్తి. బావా, ఆహార వ్యవహారాల్లో మొహమాటం పడకూడదు, అది ఒంటికి ఇంటికి మంచిది కాదు. అవును కదా మామయ్య? దీర్ఘం తీసి అడిగింది దీప్తి. హరికృష్ణ నవ్వుతూ అవునమ్మా అన్నాడు. దీపు, నాతో చెప్పిన విషయం మీ మామయ్యతో చెప్పు అంది లావణ్య. ఏమిటమ్మా ఆ విషయం? యాంత్రికంగా అడిగాడు ఈశ్వర్. దీప్తి నవ్వుతూ, నాకు సంబంధించిన విషయం, స్వవిషయం బావగారు, మీ సాయం కూడా కావాల్సి వస్తుంది, చేస్తారుగా? చిరునవ్వుతో అడిగింది దీప్తి. ఈశ్వర్ క్షణంసేపు దీప్తి ముఖంలోకి చూశాడు. తలను పక్కకు తిప్పుకున్నాడు. ఇంతకు విషయమేమిటి దీపు? అడిగాడు హరికృష్ణ. దీప్తి లావణ్యకు చెప్పిన తన అభిప్రాయాన్ని చెప్పింది. అంతా విన్న హరికృష్ణ, వాడు ఈ నీ నిర్ణయానికి అంగీకరించడు దీపు అన్నాడు. నేను అదే మాటను చెప్పానండి అంది లావణ్య. ఈ విషయంలో నా అభిప్రాయము అదే అన్నాడు ఈశ్వర్. వదిన నిర్ణయంలో తప్పేముందన్నయ్య? హాస్పిటల్ను ఓపెన్ చేసి పేద పీడిత జనానికి వైద్య సహాయాన్ని అందించడం తప్ప అన్నయ్య? మానవ సేవే మాధవ సేవ కదా. మీకు ఒప్పే కావచ్చు, కానీ ఆ ప్రజాపతికి అది తప్పవుతుంది, అంగీకరించబోడు తన అభిప్రాయాన్ని తెలియజేశాడు ఈశ్వర్. అమ్మా దీపు. చెప్పండి మామయ్య. వాడితో ఈ విషయాన్ని గురించి మాట్లాడావా? మాట్లాడాను. ఏమన్నాడమ్మా? చెన్నైలో నేను ప్రాక్టీస్ ప్రారంభించాలట. అలాంటప్పుడు నీవు అనుకున్నది ఇక్కడ కుదరడం అసాధ్యం కదా అమ్మా, సాలోచనగా చెప్పాడు హరికృష్ణ. అవును నాన్న, మీరన్నమాట వాస్తవం అన్నాడు ఈశ్వర్. దీప్తి దీనంగా హరికృష్ణ ముఖంలోకి ఈశ్వర్ ముఖంలోకి చూసింది. అది నా స్వవిషయం కదా మామయ్య, నాకు సంబంధించిన విషయంలో నాకు నచ్చిన నిర్ణయాన్ని నేను తీసుకునే హక్కు నాకు లేదా మామయ్య? దీనంగా అడిగింది దీప్తి. హరికృష్ణ కొన్ని క్షణాలు పరీక్షగా దీప్తి ముఖంలోకి చూశాడు. ఏమండి, దీపు నిర్ణయం లావణ్య పూర్తి చేయకముందే మంచిది కాదని నేనెలా అనగలను లావణ్య అన్నాడు హరికృష్ణ. అయితే దానికి మనం సాయం చేయలేమా? అవును నాన్న, వదినకు మనం ఆ విషయంలో సాయం చేయాలి ప్రాధేయపూర్వకంగా చెప్పింది శార్వరి. ఈశ్వర్ శార్వరి ముఖంలోకి తీక్షణంగా చూశాడు. శారు, నీవు చిన్నపిల్లవు, మాట్లాడకు అన్నాడు. ఎందుకురా దాన్ని దబాయిస్తావు? నీవు పెద్దవాడివి, మంచి చెడ్డ తెలిసినవాడివి, లాయర్వి. దీపుకు అండగా నిలబడి మన ఊర్లోనే దీపు క్లినిక్ పెట్టేలా చేయలేవా అడిగింది లావణ్య. చేయగలనమ్మా, కానీ ఆగిపోయాడు ఈశ్వర్.
లావణ్య, నీకు దీపు నిర్ణయం సమ్మతమా? అడిగాడు హరికృష్ణ. ముందు మీలాగే సందేహించాను, కానీ ఇప్పుడు దీపు నిర్ణయం సరైందని చెబుతున్నా. నా తండ్రి నాకిచ్చిన ఇల్లు పక్కనే ఉందిగా, అందులో దీపు హాస్పిటల్ను ఓపెన్ చేసేలా మీ తండ్రి కొడుకులు చేయాలి. ఇది నా నిర్ణయం. తన అభిప్రాయాన్ని ఎంతో గంభీరంగా చెప్పింది లావణ్య. ఆ మాటల్లో విన్న దీప్తి కుర్చీలో నుంచి లేచి ఆమె పక్కకు వెళ్ళి తల వంచి ఆమె బుగ్గపై ముద్దు పెట్టి, మా అత్తయ్య బంగారు తల్లి ఆనందంతో పరవశంతో చెప్పింది దీప్తి. ఆమె చర్యకు అందరూ ఆశ్చర్యపోయారు. ఏమండి మీరు ఇంకా? లావణ్య మాట పూర్తి చేయకముందే, లావణ్య, నీవనుకున్నట్లుగానే జరుగుతుంది. ఈశ్వర్ ఫ్యాక్టరీ నుంచి ఓ ఐదారుగురిని పంపి ఆ ఇంటిని శుభ్రం చేయించి రంగులు వేయించాలి అన్నాడు హరికృష్ణ. నాన్న, ఆశ్చర్యంతో అడిగాడు ఈశ్వర్. మంచిని సమర్థించడం మానవత్వం అవుతుంది ఈశ్వర్. నా కోడలి నిర్ణయంలో స్వార్థంలో పరమార్థం ఉంది. ఈ విషయాన్ని విన్న ఊరి జనం అంతా ఎంతగానో ఆనందిస్తారు, ఒక్క ఆ ప్రజాపతి తప్ప. చూస్తా వాడు ఏం చేస్తాడో, హేళనగా నవ్వాడు. Thank you మామయ్య, thanks a lot సంతోషంగా చెప్పింది దీప్తి. అమ్మా, వాడు ఊర్లో ఉన్నాడా? లేరు మామయ్య, చెన్నై వెళ్ళారు. హాస్పిటల్కు పేరేం పెడతావమ్మా? మా తాతయ్య నాన్నమ్మల పేర్లు. దీప్తి పూర్తి చేయకముందే, ఏంటి మా అమ్మా నాన్నల పేర్లా? ఆశ్చర్యంతో అడిగింది లావణ్య. అవునత్తయ్య, రుక్మిణి కైలాసపతి మెమోరియల్ హాస్పిటల్ అంది దీప్తి. దీపు, చిన్నదానమైనా చాలా దూరం ఆలోచించావురా, you are really great ఆనందంగా చెప్పింది లావణ్య. దీపు, మీ అత్తయ్య అన్నమాట నిజం. నీవు హాస్పిటల్కు నిర్ణయించిన పేరు చాలా గొప్ప వ్యక్తుల పేర్లమ్మా. మా అత్తయ్య గారు మామగారు నా పాలిటి దేవతలు. మాకే కాదు, ఈ ఊరి వారందరికీ కూడా. నీకు నా హృదయపూర్వక అభినందనలు తల్లి. వారి ఆశీస్సులతో నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నీవెప్పుడూ ఆనందంగా ఉంటావు. డాక్టర్గా నీకు మంచి పేరొస్తుందమ్మా ఆనందంగా చెప్పాడు హరికృష్ణ. దీప్తి, ఏం బావా, నీ నిర్ణయం నాకు నచ్చింది అన్నాడు చిరునవ్వుతో ఈశ్వర్. వదినా, ఏం శారు, ఇప్పుడు నీకు మా అన్నయ్య మీద కోపం పోయిందా? నవ్వింది శార్వరి. వారి మీద నాకెప్పుడూ కోపం లేదే, ఇంతవరకు వారికి నా మీద ఉండిందేమో. ఓరకంట ఈశ్వర్ ముఖంలోకి చూస్తూ నవ్వింది దీప్తి. ముసిముసి నవ్వులతో దీప్తి ముఖంలోకి చూశాడు ఈశ్వర్. నాలుగు కళ్ళు కలిశాయి. మూగ భాష వాటి మధ్యన జరిగింది. అందరూ కుర్చీల నుంచి లేచారు. దీప్తి శార్వరి కంచాలను తీసి వంటగదిలో సింక్లో పెట్టారు. డైనింగ్ టేబుల్ను క్లీన్ చేశారు. అత్తయ్య మామయ్య, నే వెళ్ళొస్తాను వారిరువురిని సమీపించి చెప్పింది దీప్తి. మంచి దీపు ఏకకంఠంతో హరికృష్ణ లావణ్య ఒకేసారి అన్నారు. ఈశ్వర్కు శార్వరికి చెప్పి దీప్తి తన కారులో కూర్చొని స్టార్ట్ చేసింది. వరండాలో నిలబడి ఉన్న హరికృష్ణ లావణ్యలు దీప్తి కారు వీధిలో ప్రవేశించేంత వరకు పరీక్షగా ఆమెను చూస్తూ ఉండిపోయారు. ఏమండి? చెప్పు లావణ్య. దీపు మనస్సు లావణ్య పూర్తి చేయకముందే హరికృష్ణ ఎంతో మంచి మనస్సు నీలాగే నవ్వాడు హరికృష్ణ.
దీప్తిని మీరు నా కోడలుగా చేస్తారా? చేయవలసింది నేను కాదు, ఆ పైవారు. వారు తలుచుకుంటే కానిది లేనిది అంటూ ఏదీ ఉండదుగా. అవును, ప్రజాపతి దీప్తి నిర్ణయాన్ని కాదన్నాడని దీపు చెప్పింది కదా అమ్మా. అప్పుడే వరండాలకు వచ్చిన ఈశ్వర్ లావణ్య సందేహానికి జవాబు చెప్పాడు. అమ్మా, మీ అన్నయ్య ఏమనుకున్నా తాతయ్యకు నీకు ఇచ్చిన ఆ ఇంట్లో దీపు హాస్పిటల్ పెడుతుందమ్మా. తన నిర్ణయం మంచిది, దానికి మీరు అంగీకరించాలి. నాకు నచ్చింది కాబట్టి మీ సోదరుడు ఈ విషయంలో ఏమీ చేయలేడమ్మా, ఎంతో సౌమ్యంగా చెప్పాడు ఈశ్వర్. హరికృష్ణ లావణ్యలు పరీక్షగా ఈశ్వర్ ముఖంలోకి చూశారు. ఈ విషయంలో మీ సోదరుడు వ్యతిరేకిస్తే వారిని ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మంచిని ఆదరించడం మానవ ధర్మం కదా అమ్మా, చిరునవ్వుతో చెప్పి లోనికి వెళ్ళిపోయాడు ఈశ్వర్. లావణ్య, విన్నావుగా నా కొడుకు నిర్ణయం? వాడిది నా పోలిక, నా కొడుకు, చిరునవ్వుతో చెప్పింది లావణ్య. ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు ధారావాహిక పద్నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.